Hello everyone, welcome back to our channel. Telangana Food Processing Society, Industries and Commerce Department, Government of Telangana నుండి నోటిఫికేషన్ రావడం జరిగింది. ఎవరైతే ఫ్రీలాన్స్కి సంబంధించి అలాగే కన్సల్టేషన్స్ ఇస్తుంటారు కదా, వారు ఈ మైక్రో ప్రాసెసింగ్ ఫుడ్ బిజినెస్కి కూడా వాళ్ళు ఎలిజిబుల్ అండి. ఎందుకంటే ఫ్యూచర్గా ఏదైనా ఇతరులకు మినీ బిజినెస్ ఏర్పాటు చేయించాలి, అదేవిధంగా చిన్నపాటి ఏదైనా పరిశ్రమ మన ఫుడ్కి సంబంధించి ఉండాలి అని స్టార్ట్ చేయాలి అనుకునే వాళ్ళకి ఇది ఒక మంచి అవకాశం. అలాగే దీనికి సంబంధించి మనము డిస్టిక్ రిసోర్స్ పర్సన్ కూడా వ్యవహరించవచ్చు. దీని క్వాలిఫికేషన్ ఏంటి, అదేవిధంగా శాలరీ మనకి ఎంతే రావచ్చు, తర్వాత ఎలా ఉంటుంది అసలు ఇది, మనం ఏం చేయాలి, మన వర్క్ ఏంటి అనేది ఈ వీడియోలో నేను క్లియర్ కట్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. ఓకేనా? చూడండి, ఇక్కడ ఇది కనపడిస్తుంది కదా, recruitment of notification in district resource persons అనేసి, డిఆర్పిస్ అనేసి. చూడండి, ఇక్కడ లోగో కూడా మనకి క్లియర్ కట్ కనపడిస్తుంది. అలాగే Telangana Food Processing Society is invites application for 33 డిస్టిక్స్లలో మనకు ఒక్కొక్క డిస్టిక్ సంబంధించి 1 డిఆర్పి పర్సన్ ఉంటారు అనేసి under Pradhan Mantri Formalisation of Micro Food Processing Enterprises scheme కింద మనకు 33 డిఆర్పిస్ని తీసుకోవడం జరుగుతుంది. ఇక్కడ చూడండి, ఓపెనింగ్స్ వచ్చేసి 33 అంటున్నారు. ఎంప్లాయ్మెంట్ టైప్ వచ్చేసి ఫ్రీలాన్స్ are consultant అని చెప్తున్నారు. ఎలిజిబిలిటీ మనకు కనుక చూస్తుంటే అగ్రికల్చర్ రిలేటెడ్ కానీ, లేదంటే ఎనీ గ్రాడ్యుయేట్కి సంబంధించి కానీ, ఎవరైనా ఫుడ్ ప్రాసెసింగ్ సంబంధించి కానీ, డిఆర్పిగా ప్రీవియస్గా వర్క్ చేస్తున్న వాళ్ళు కానీ, అలాగే ఫినాన్షియల్గా ఎవరైనా ఎక్స్పర్ట్స్ ఉంటారు కదా, అటువంటి వారందరూ ఈ డిఆర్పిస్గా ఎలిజిబుల్ అవ్వచ్చు. మనకు వన్స్ మనం ఏం చేయాలి, వర్క్ ఏం చేయాలి, తర్వాత మనకు దీనికి సంబంధించిన పారితోషికం ఎంత ఇవ్వచ్చు అని మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు. అంటే 20,000కి ఇస్తారు ఇనిషియల్గా. మనము ఎన్ని ప్రాసెసింగ్ చేస్తాము అనే దాని మీద ఆధారపడి ఉంటుంది. ఓకేనా? ఫుడ్కి సంబంధించినది మనకి ఎటువంటి బిజినెస్ అయినా మనం రిసోర్స్ పర్సన్ కదా, మన పేరులోనే ఉంది, దానికి సంబంధించినది మనం చేయాల్సి ఉంటుంది. ఓకే, చూడండి, కీ రెస్పాన్సిబిలిటీస్ మనం ఏం చేయాలి అంటే మనం ఐడెంటిఫై చేయాలి, మొబిలైజింగ్ చేయాలి. ఎవరైతే మైక్రో ఫుడ్ ఎంటర్ప్రీనర్స్ ఉంటారో చేయాలి అనుకుంటుంటారు కదా, వారికి మనం మన వంతు సహాయం అందించి గవర్నమెంట్ తరపున మనం చేస్తూ వాళ్ళకి లోన్ ప్రొవైడ్ చేయడం కానీ, సబ్సిడీ ఇవ్వడం కానీ, ఏదైనా సపోర్టింగ్ బిజినెస్కి సంబంధించిన సపోర్ట్ కానీ, లేదంటే ఏమైనా రెగ్యులేటరీ అప్రూవల్స్ కానీ, ఫాసై నుంచి కానీ, లేదంటే జిఎస్టీ ఉద్యమం ఏదైనా మనకు గవర్నమెంట్కి సంబంధించిన వాటికి వాళ్ళకి సెల్ఫ్ సపోర్టింగ్ ఇస్తూ మనము ట్రైన్ చేయడం, అలాగే వాళ్ళకి బిల్డప్ చేయడము, ఏమన్నా మనకు వాళ్ళకి అసిస్టెంట్ చేయడము, లేదంటే బిజినెస్ సెటప్పింగ్ చేయడం, ఇదంతా మన రెస్పాన్సిబిలిటీ ఉంటుందని వీళ్ళు ఇక్కడ చెప్తున్నారు. ఇంకొకటి why become a DRP అని కూడా ఇచ్చారు. ఓకేనా? ఇంపాక్ట్ క్రియేట్ చేయడం, ఫ్లెక్సిబుల్ వర్క్ అవర్స్ అంటున్నారు, అన్లిమిటెడ్ ఇన్సెంటివ్స్ కూడా పర్ఫార్మెన్స్ బేస్ మీద ఇస్తున్నారు, విత్ నో ఇన్కమ్ క్యాప్ అని కూడా వీళ్ళు ఇక్కడ క్లియర్ కట్గా మెన్షన్ చేశారు. మనము ఏం చేయాలి అంటే ఇది వన్స్ మనం ఫ్రీ టైంలో కూడా చేసుకోవచ్చు. లోకల్గా ఉన్న క్యాండిడేట్స్కి బాగా యూజ్ఫుల్ అవుతుంది, డిస్టిక్లో ఉన్న వాళ్ళకి కూడా యూజ్ఫుల్ అవుతుంది. ఓకేనా? నెక్స్ట్ మనం ఎలా జాయిన్ అవ్వాలి, ఈ తెలంగాణ ఫుడ్ ఎంటర్ప్రీనర్స్గా మనం ఎలా బిల్డప్ చేసుకోవాలి అని అంటే లాస్ట్ డేట్ వచ్చేసి 31 మార్చ్ అని ఇచ్చారు. ఇక్కడ ఉంది కదా ఫోన్ నెంబర్స్, నేను ఫోన్ నెంబర్ కూడా కింద కామెంట్లో తెలియజేస్తాను. తర్వాత ఈ వెబ్సైట్ కూడా నేను కింద ఇస్తాను. ఈ అవకాశాన్ని ఎవరు వదలొద్దు. ఎవరైతే డిఆర్పి రిసోర్స్ పర్సన్గా జాయిన్ చేసి తర్వాత మనకు నెక్స్ట్ ఏదైనా అవకాశం ఉంది అంటే మనకు సెంట్రల్ స్కీమ్స్లో కూడా తీసుకునే అవకాశం ఉంది. ఓకేనా? ఇటువంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Do follow for more videos. Thank you. Have a nice day.